పెళ్లి జరిగి కేవలం రెండు నెలలే అయ్యింది. ఇరవై ఏడేళ్ల రిధన్య అని ఓ గార్మెంట్ కంపెనీ ఓనర్ యొక్క గారాల కూతురు. తన జీవితాన్ని ఎంతో అద్భుతంగా మొదలు పెట్టాలి అని అనుకునేసరికి తన జీవితాన్ని తానే ముగించుకుంది. ఇవాళ తిరుపూర్లో జరిగిన ఈ ఇన్సిడెంట్ అందరి హృదయాల్ని కదిలిస్తుంది. అది మనందరికీ ఒక వార్తలు అనిపించొచ్చు, కానీ ఒక అమ్మాయికి ఇది చివరి శ్వాస, అదే చివరి నిమిషం. ఒకసారి ఇది చూడండి. కట్నం కింద వంద పౌండ్ల బంగారం ఇచ్చారు, డెబ్బై లక్షలు విలువైన వోల్వో కారు ఇచ్చారు. అరే బేసిక్గా ఇంతకంటే ఇంకేం కావాలి? ఒక అమ్మాయిని ఇచ్చాము, కోట్ల కోట్ల ఆస్తి ఇచ్చాము, కానీ వారి భర్త వారి అత్త మామలకి పూసల దండల బంగారం కావాలంట. ఇంకా డబ్బు తీసుకురా అని చెప్పేసి తనని వేధించారు. ప్రతిరోజు మాటలతో దెబ్బలు, ఇలా ప్రతిరోజు వేధించేవారు తనని. ఆ తల్లి చివరికి తట్టుకోలేక కారులో ప్రయాణిస్తూ విషం తాగి చనిపోయింది. ఆమె చనిపోతూ వాళ్ళ నాన్నగారికి ఒక వాయిస్ మెసేజ్ పంపించింది వాట్సాప్లో, నాన్న నేను భరించలేకపోతున్నా, నన్ను క్షమించండి అని. ఒక్కసారి ఊహించుకోండి, ఇదే మాట మన చెల్లెలో, మీ కూతురో, మీ స్నేహితురాలో చెబితే మనకెంత బాధ కలిగిస్తుంది. ఆ స్థానంలో మీరేం చేసేవారు? ఇది కేవలం రిధన్య కథ మాత్రమే కాదు, ఇలా కనిపించని ప్రతి ఒక్క అమ్మాయి కథ. ఇలా చెప్పుకోలేక లోపల బాధపడుతున్న తల్లులు ఎందరో ఉన్నారు బయట. ఇది నిజంగా మన సమాజం సిగ్గుపడాల్సిన విషయం. ఒక అమ్మాయి జీవితం అంటే మరి అంత తక్కువ? అరే పెళ్ళంటే ఒక అమ్మాయిని కొనుగోలు చేయడమేనా ఇక్కడ? మనందరం ఇలానే మౌనంగా ఉంటే రేపు రిధన్య ప్లేస్లో ఇంకొక అమ్మాయి వస్తుంది. ఈ వీడియోని ఆ గవర్నమెంట్కి వినపడేంత వరకు, మీకు వీలైనంత వరకు షేర్ చేయండి. ఇక్కడ డౌరీ కోరడం నేరం కాదు. ఒక అమ్మాయి మనసు అర్థం చేసుకోకుండా తన జీవితాన్ని తుంచేయడం చాలా పెద్ద నేరం. గట్టిగా మాట్లాడితే అసలు డౌరీ కూడా ఎందుకు ఇవ్వాలి? ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నిజంగా ఒక అమ్మాయికి విలువ ఇస్తే డబ్బు బంగారం కాదు, ఒక స్వచ్ఛమైన ప్రేమనివ్వండి. పెళ్లిళ్ళ సీజన్ స్టార్ట్ అయింది కదా, మీ ఇంట్లో కూడా ఇలానే జరిగితే మీరు ఇలానే డబ్బు అడుగుతారా? నీకు జీవితాంతం నేనుంటాను అనే తోడునిస్తారా? దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే వెంటనే మన పేజీని ఫాలో చేసి పెట్టుకోండి. ఎందుకంటే సొసైటీలో ఇలాంటి తెలియని విషయాలను ప్రతిరోజు మీ ముందుకు తీసుకొస్తాను. Thank you so much. ఇంకో వీడియోతో మళ్ళా కలుద్దాం.